ఇప్పుడు చాలామంది లేడీస్ కండి, వాళ్ళు ప్రెగ్నెన్సీతో ఉన్నారేమో అని అనుకుంటారు, కానీ యూరిన్ టెస్ట్ చేసుకున్నప్పుడు కిట్స్లో ఒక లైనే కనపడుతుంది, 2 లైన్స్ కనపడవు అనమాట. ఇలా జరగడానికి రీజన్స్ ఎన్నో ఉండొచ్చండి. ఎక్కువగా కామన్ లేదా సాధారణంగా రీజన్స్ ఏమై ఉంటాయంటే, మొదటిగా యాంగ్షియస్నెస్లో చాలా తొందరగా చేస్తున్నారు మీ టెస్ట్ని. అంటే ఇప్పుడు ఒక లేడీకి లెంత్ 28 to 30 డేస్కి ఒకసారి పీరియడ్ వస్తుంది. ఇప్పుడు తనకు ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నా, ప్రొసీజర్ చేసుకున్నా, లేదా హస్బెండ్ వైఫ్ న్యాచురల్గా ట్రై చేస్తున్నారు చూసుకొని, అంటే ఈ ఈ డేట్స్తో కలిస్తే బెస్ట్ టైమ్ అని చెప్పి అంతా అలా పాటించి వాళ్ళు వెయిట్ చేసేటప్పుడు కొంతమంది లేడీస్ ఓవర్ యాంగ్షియస్నెస్తో వాళ్ళ ఉన్న టైం కంటే అసలు పీరియడ్ ఇంకా ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ పీరియడ్ కూడా వచ్చి ఉండదు, దానికి ముందే వాళ్ళు టెస్ట్ చేసేసుకోవడం అనమాట. Doing very early. So చాలా ఎర్లీగా చేసినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్లో ఇంకా మీకు ప్రెగ్నెన్సీ వచ్చి ఉండొచ్చు, కానీ ఆ బ్లడ్లో ఆ లెవెల్స్ రీచ్ అయ్యి ఉండవు మీ యూరిన్ టెస్ట్ కిట్ డిటెక్ట్ చేసే లెవెల్. సో దానివల్ల ఫాల్స్గా మీరు సింగిల్ లైన్ నెగటివ్ చూసే అవకాశాలు ఉంటాయి. సెకండ్ వచ్చేసి ఎక్కువ శాతం మేము ఏం చెప్తామంటే యూరిన్ టెస్ట్ చేసేటప్పుడు ప్రెగ్నెన్సీ కోసం మార్నింగ్ టైం చేయండి అంటాం. ఎప్పుడైనా చేయొచ్చండి. యాక్చువల్గా అయితే మీరు urine test morning, afternoon, night ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఎక్కువ మేము ప్రిఫర్ చేసేది morning sample. Reason is overnight మీరు పడుకున్నప్పుడు ఎక్కువ మనం వాటర్ తాగం కాబట్టి పొద్దున కాన్సన్ట్రేటెడ్ యూరిన్ శాంపుల్ వస్తుంది. So beta HCG levels pregnancy detect అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అదే మీరు చాలా వాటర్ కన్జ్యూమ్ చేసి మీరు చేశారనుకోండి, ఆ యూరిన్లో డైల్యూషన్ ఎక్కువ ఉంటుంది, అందుకని కూడా మీకు ఆ బీటా హెచ్సిజీ లెవెల్ డిటెక్ట్ అవ్వకపోవచ్చు, ఫాల్స్గా మీ కిట్ ప్రెగ్నెన్సీ లేదు అని చూపించే అవకాశాలు ఉంటాయి. So this is the second reason. Third reason వచ్చేసి రెగ్యులర్గా సైకిల్స్ వచ్చే లేడీకి ఎప్పుడో ఒక మంత్లో ఎగ్జామ్స్ ఉండొచ్చు, వేరే ఫ్యామిలీ స్ట్రెస్ ఉండొచ్చు, or anything else for some reason కొంచెం డిలే అయ్యింది, ఏదో ఫంక్షన్స్ ఉన్నాయి, ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంది, సో ఏదో కొంచెం లేట్ అవుతుంది, 5 days 7 days అటు ఇటు లేట్ అవుతుంది. సో అప్పుడే తనకి ఏం స్టార్ట్ అయిపోతుంది అంటే నాకు ఎప్పుడు కరెక్ట్గా పీరియడ్ వస్తుంది, ఉంటే గింటే ఒక 1-2 డేస్ అటు ఇటు అవుతుంది, బట్ నాకు ఇంత లేట్ ఎప్పుడు అవ్వలేదు, 7-10 days, so I think I'm pregnant, but కిట్లో అయితే నెగిటివ్ వస్తూ ఉంది. అప్పుడు ఏంటంటే తనకు ప్రెగ్నెన్సీ లేదండి, it is just hormonal fluctuations వల్ల పీరియడ్ రాలేదు టైంకి, కొంచెం లేట్గా రావచ్చు, లేదా మందులు తీసుకొని పీరియడ్ తెచ్చుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి PCOD. Irregular cycles ఉన్న వాళ్ళకి ఇది వెరీ డిస్టర్బింగ్. ఏంటంటే తనకి ఎప్పటి నుంచి పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి పీరియడ్స్ వర్ నెవర్ రెగ్యులర్. కానీ ప్రతి ఒక్కరు క్వశ్చన్ అదే అడుగుతారు డాక్టర్ వెళ్ళిన వెంటనే, లాస్ట్ పీరియడ్ ఎప్పుడు వచ్చిందంటే సరే 2 months అవుతుంది, 3 months అవుతుంది, సరే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నారా? అప్పుడు చెప్తూ ఉంటారు మా దగ్గర వచ్చే కపుల్స్ కూడా, మాకు విసుగు పుట్టేసిందండి, ఎప్పటి నుంచో మాది ఇర్రెగ్యులరే, నేను ఎందుకు చేసుకోవాలి అంటారు. బట్ నెవర్ ఇగ్నోర్ అండి, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోండి. ఎందుకంటే పీసీఓడిలో కూడా without any treatment cycles irregular ఉన్నా కూడా మనకు తెలియకుండా ఎక్కడో మధ్యలో ఒక ఎగ్ మీకు పెరిగి విడుదల అయ్యి ఉంటే ప్రెగ్నెన్సీ ఉండే అవకాశం చాలా హైగా ఉంటుంది. అందుకే ప్రెగ్నెన్సీ టెస్ట్ నెగటివ్ ఉన్నా కూడా సమ్టైమ్స్ ఫాల్టీ కిట్స్ కూడా ఉండొచ్చు, అంటే ఆ కిట్ కూడా ఫాల్టీ ఉండొచ్చు, మనం పూర్తిగా దాన్ని బిలీవ్ చేయలేం. కన్ఫర్మ్ చేసుకోవాలి టు బీ వెరీ షూర్ అంటే ఒక చిన్న బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. దాన్నే మనం సీరం బీటా హెచ్సిజీ అంటారు. టు బీ వెరీ షూర్, యాక్యురేట్గా మనకు రిజల్ట్ తెలియాలి అంటే. సో ఇప్పుడు సీరం బీటా హెచ్సిజీ కూడా నెగటివ్ ఉంది అంటే మీరు కన్సల్ట్ అవ్వండి డాక్టర్ని. మీ కండిషన్ ఏంటి, మీకు పీసీఓడినా, ఇర్రెగ్యులర్ సైకిల్సా, వేరే ఏమన్నా రీజన్ అవుతుందా, చాలా అర్లీగా టెస్ట్ చేసుకున్నారా, వీటి బట్టి వాళ్ళు మళ్ళీ రిపీట్ అన్నా చెప్తారు బ్లడ్ టెస్ట్, లేదా ఏదోటన్నా చెప్తారు that whether you are pregnant really or whether you are not. ఇంకొంతమందికి ఏంటంటే సైకలాజికలీ సూడోసైసిస్ అంటారండి కండిషన్ని. దీంట్లో ఏమవుతుందంటే ఎక్కువ సంవత్సరాలుగా ఇన్ఫర్టిలిటీ, సంతానలేమి సమస్యతో బాధపడే లేడీస్ నిదానంగా ఆ సొసైటల్ ప్రెషర్కి ఇట్లా పీరియడ్స్ మిస్ అయిపోవడం, అంటే తను like mentally she thinks she is pregnant, pregnant ఏమో అని అనుకుంటారు. ఎంతగా అపోహలో ఉంటారు అంటే వాళ్ళకి పీరియడ్స్ నిజంగానే ప్రెగ్నెన్సీలో లాగా ఆగిపోతాయి, రావు. అండ్ నిదానంగా తను ఓవర్ ఈట్ చేస్తుంది అండ్ ఎక్కువ ఫ్యాట్ వచ్చేసి తన పొట్ట రీజన్లో అక్యుములేట్ అయ్యి నిదానంగా పొట్ట కూడా డిస్టెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో అందరికీ కూడా ఏమనిపిస్తుంది అంటే నిజంగానే ఆమె ప్రెగ్నెంట్ ఏమో, తనకు కూడా అలానే ఉంటుందన్నమాట ఈ condition. This is extremely rare అండి. చాలా డిప్రెషన్లో ఉన్న లేడీస్ అన్ఫార్చునేట్లీ ఇటువంటి సిచ్యువేషన్లో ఎండప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసేటప్పుడు కానీ హస్బెండ్ వైఫ్ ఇద్దరు మ్యూచువల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా చాలా సపోర్టివ్గా ఉండాలి, so that they don't end up with any kind of psychological issues. Emotional support అనేది చాలా ఇంపార్టెంట్ ఈ జర్నీలో. సో ఈ ప్రెగ్నెన్సీ కిట్స్ మీద ఆధారపడకుండా డౌట్స్ ఉంటే మీరు ఒక కన్సల్టెంట్ దగ్గర, ఫిజిషియన్ దగ్గర వెళ్ళండి, క్రాస్ చెక్ చేసుకోండి. Thank you.